ప్రతి ఒక్కరూ ఆరోగ్యం అనే నినాదానికి కట్టుబడి పనిచేయాలని, అలాంటప్పుడే పలు వ్యాధులను అరికట్టవచ్చునని ఫుడ్ సేఫ్టీ జిల్లా ఆఫీసర్ ఎం శ్రీనివాసరావు పేర్కొన్నారు. ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం సందర్భంగా ఏలూరు కోటదిబ్బలోని జిల్లా కార్యాలయంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి National Consumer Right Commission Eluru జిల్లా chairman Lingampalli Manikanta, vice chairman Tummuri Anjaneyulu, secretary Nimmala Srinivas, organising secretary Mancham Venkateswararao, Kasani Ramakrishna, Uppu Gangadhararao, human rights AP state ambassador Talam Siva, Morcha Kumar తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ వినియోగదారులు వస్తువుల నాణ్యతా ప్రమాణాలను చూసి కొనుగోలు చేయాలని సూచించారు.
చేయొచ్చు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thanks.
నిన్న జేసీ గారు ఉన్నారు. ఒకసారి
నేను రామచంద్ర ఎన్సీఆర్సీ చైర్మన్ రామచంద్ర.
మీడియా ద్వారా మన వినియోగదారులకి, వినియోగదారుల సంఘాలకి, మీ అందరికీ ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. నా పేరు శ్రీనివాసరావు, వెస్ట్ గోదావరి ఏలూరు డిస్ట్రిక్ట్స్కి ఫుడ్ సేఫ్టీ డిజిగ్నేట్ ఆఫీసర్ని. అలాగే ఈయన Ramaraju food safety officer, Kavya food safety officer. ఈరోజు ఈ ఫుడ్ సేఫ్టీ డే సందర్భంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా ఆహార కల్తీలు జరుగుతున్నట్టుగా కానీ, ఆహార భద్రతా నియమాల్ని ఉల్లంఘిస్తున్నట్టు కానీ మీకు ఎక్కడైనా కానీ మీరు గమనించి కానీ ఉన్నట్టయితే నా ఫోన్ నెంబర్ 9848316338. మళ్ళీ ఇంకొకసారి 9848316338. దీనికి వాట్సాప్ కూడా ఉంది. ఈ నెంబర్కి కానీ మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే మా ఇన్స్పెక్టర్లకు ఫార్వర్డ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకొని మాకు కూడా మీ అందరూ సహకరించినట్లయితే ఈ ఫుడ్ సేఫ్టీ మీద ఇంకా ఎక్కువగా ఎఫెక్టివ్గా మేము పనిచేయగలము. మీరు కొనే ప్రతి ప్యాకెట్ మీద కంపల్సరీగా ఆ పదార్థం ఎవరు తయారు చేస్తున్నారు, అది ఎప్పుడు తయారు చేయబడింది, అది ఎప్పుడు లోపు అంటే ఎక్స్పైరీ డేటు ఎప్పుడు లోపు వాటిని వాడేయాలి, ఎక్స్పైరీ డేట్ అవన్నీ ఉన్నాయా, బ్యాచ్ నెంబర్ ఉన్నదా లేదా అనేది గమనించుకోండి.
ప్రత్యేకించి ముఖ్యంగా బ్రెడ్లు వీటిల్లో నేను అబ్జర్వ్ చేసినందుకు వరకు దాదాపుగా 10-15 కేసులు కూడా పెట్టున్నాము. బ్రెడ్ల మీద చాలామంది ఎక్స్పైరీ డేటు వేయటం లేదు. అవి మీరు గమనించి చూసినట్లయితే మీకు అది బ్రెడ్ ఎప్పుడు తయారైంది, లోపల ఏమైనా ఫంగస్ వచ్చిందా ఏంటా అనే వివరాలన్నీ తెలుస్తాయి. కొనేటప్పుడు ప్రతి వినియోగదారుడు ఖచ్చితంగా ఆ ప్యాకెట్లో కమోడిటీ పేరు, manufacturers address, date of manufacturing, expiry date ఇవన్నీ ఉన్నాయా లేదో ప్రతి వాళ్ళు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏలూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా ఒక ఫుడ్ని తీసుకునేటప్పుడు వినియోగదారులందరూ కూడా తమ యొక్క పర్చేస్ చేసేటప్పుడు ఆ యొక్క product date, manufacturing date, before use ఎప్పటి వరకు ఉంది అని చెప్పేసి చెక్ చేసుకొని మరి ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. మీరు తీసుకున్న ప్రోడక్ట్ ప్రతిదానికి కూడా బిల్లు తప్పనిసరిగా తీసుకోవాలి. అది ఉండటం వల్ల మీకు ఏమనాలి, యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ అది ఎక్స్పైర్ అయిపోయినా కానీ ఆ బిల్లు అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఎక్స్పైర్డ్ అయిన ఫుడ్ ఎక్కడైనా అమ్మటం కానీ అటువంటివి జరిగిన ఎడల మీరు నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ పోర్టల్లో మీ యొక్క కేసును నమోదు చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గరలో ఉన్న ఫుడ్ కంట్రోల్ ఆఫీస్ని సంప్రదించి దీని యొక్క కేసు యొక్క సాక్ష్యాధారాలు మీరు వారికి సమర్పించి కేసు అనేది ఫైల్ చేయొచ్చు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thanks.